నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలకు గాను అన్ని రాజకీయ పార్టీల కంటే ముందు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో 9 లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించింది. ఆపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2 రోజులకు సంబంధించి టూర్ కూడా ఫుల్ చేస్లో ఉన్నటువంటి కాషాయ పార్టీకి సెకండ్ లిస్టు ఎప్పుడు ప్రకటిస్తారా అని చెప్పేసి కొంత ఆశావాహుల్లో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పెండింగ్ స్థానాలపై అధిష్టానానికి సంబంధించి క్లారిటీ వచ్చిందా? ఎన్నికల కమిటీకి సంబంధించి చేరిన జాబితాలో ఎవరి పేర్లున్నాయనేది ఇప్పుడు కొంత ఉత్కంఠతగా మారింది బీజేపీ పార్టీలో అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే తెలంగాణకు సంబంధించి 9 లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించినటువంటి కాషాయ పార్టీ రెండో విడతలను మిగిలిన 8 స్థానాలకు సంబంధించి అభ్యర్థులపై కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్ర నాయకత్వం కొన్ని పార్లమెంటు స్థానాలకు సంబంధించి 2-3 పేర్లతో కూడినటువంటి జాబితాను అధిష్టానానికి అందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరికొన్ని లోక్సభ స్థానాలకు సంబంధించి పార్టీకి బలమైనటువంటి అభ్యర్థులు లేకపోవడంతో డైలమాలో పడినట్లు కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరంగల్, నల్గొండ, మహబూబాబాద్, ఖమ్మం, పెద్దపల్లి స్థానాల్లో పార్టీ చాలా బలహీనంగా ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయా ప్రాంతాల్లో పెద్దగా ప్రభావం చూపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఆ స్థానాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చే నేతలకు గాలం వేసి వారికి టికెట్లు కేటాయించాలి అని చెప్పేసి పార్టీ భావిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ మేరకే చేరికల ఆధారంగా అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం ఉందని కూడా ఒక పక్క చర్చ అయితే సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అనుకున్న సమయంలోగా జాయినింగ్స్ పూర్తయితే మిగిలిన 8 లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు ఉన్నాయి అని కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే లోక్సభ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదలయ్యే లోపే అన్ని స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించాలని చెప్పేసి బీజేపీ అధిష్టానం కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలోనే ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ కూడా వెలువడబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొదటి జాబితాలో పలువురు సీనియర్లకు సంబంధించి టికెట్ ఆశించి భంగపడ్డారు. మహబూబ్ నగర్ స్థానంలో పార్టీ జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి డీకే అరుణకు కొంత లైన్ క్లియర్ గా ఉన్నప్పటికీ కూడా అధిష్టానం తొలి జాబితాలో ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో పోటీ చేసి అక్కడ కొంత ప్రభావం చూపకపోయినా కూడా పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి బీజేపీ రెండవ స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక వేరే స్థానాలకు వచ్చేసరికి చూస్తే కొత్త వారికి పార్టీ అవకాశం కల్పించే అవకాశాలు ఉన్నాయని కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ వేరే పార్టీల నుంచి చేరినటువంటి 1-2 రోజుల్లోనే ఇద్దరు నేతలకు సంబంధించి టికెట్ అందుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో మిగిలిన 8 స్థానాల్లో కొత్త వారికి అవకాశం కల్పిస్తారా అనేది లేక పాత వారికి అవకాశం ఇస్తారా అనేది కొంత ప్రశ్నగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక జహీరాబాద్ స్థానాన్ని ఆశించి భంగపడినటువంటి ఆల భాస్కర్ ఎవరైతే ఉన్నారో మెదక్ పార్లమెంటు పరిధి నుంచి పోటీ చేయాలని తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన తండ్రి ఆలె నరేంద్ర మెదక్ ఎంపీగా పనిచేసినటువంటి పరిస్థితి అయితే ఉంది గతంలో. సో దీంతో వారి కుటుంబానికి సంబంధించి ఆ ప్రాంతానికి ఉన్నటువంటి అనుబంధం కారణంగా ఆలే భాస్కర్ మెదక్ ఎంపీ టికెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పటికే ఆ స్థానం కోసం రఘునందన్ రావుతో పాటు ఏదైతే అంజిరెడ్డి కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదిలా ఉండగా అయితే మిట్టపల్లి సురేందర్ను పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో తాజాగా ఆయన పార్టీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో భేటీ అయ్యారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. టికెట్ తనకిస్తే పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారనే ఆ ప్రచారం కూడా జరుగుతున్న తరుణంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. కాగా పెద్దపల్లి టికెట్కు సంబంధించి సీనియర్ అయినటువంటి ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శిగా ఉన్నటువంటి ఎస్ కుమార్ సైతం కూడా తీవ్ర స్థాయిలో కొంత ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సోయం బాపురావుకు తొలి జాబితాలో ఛాన్స్ దక్కలేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో రెండో జాబితాలో అతనికే ఛాన్స్ ఇస్తారా లేకపోతే కొత్త వ్యక్తిని తెరపైకి తెస్తారా అన్నది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజు ఢిల్లీలో బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగనుంది. సో ఈ మీటింగ్ తర్వాత ఏ క్షణమైనా కూడా అభ్యర్థులకు సంబంధించి ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చేరికలను త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి పార్టీ ప్లాన్ చేసుకున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలంగాణలో అన్ని స్థానాలకు సంబంధించి క్లీన్ స్వీప్ చేయాలనుకుంటున్నట్టుగా కూడా కొంత కమలనాథులు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కమలనాథులు వేసుకుంటున్నటువంటి ఈక్వేషన్స్ ఏ మేర తెలంగాణలో వర్కౌట్ అవుతాయి అనేది కొంత వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నటువంటి హ్యాష్ ట్యాగ్.